సులభం కేవలం ఒక్క రోజుల్లో నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను యాచురోపతి డాక్టర్ని చిక్కుడుకాయ గురించి చెప్పాలండి చిక్కుడుకాయ ఎంత మంచిది తెలుసా మనం చాలా వీడియోస్ లో చెప్పాం చిక్కుడుకాయని జస్ట్ రెండు మూడు ని లైట్ గా ఉడగబెట్టి దాంట్లో కొద్దిగా ఉసిరికాయ ముక్కేసి ఒక గ్లాస్ నీళ్ళేసి మిక్సీ పట్టేసి తాగితే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎంత క్రానిక్గా ఉన్న మలబద్ధక సమస్య ఇమ్మీడియట్గా కంట్రోల్ అవుతుంది అని మనం చెప్పాం చాలా వీడియోస్లో చాలామంది చేశారు దాని బెనిఫిట్స్ చాలా కామెంట్స్లో వచ్చారు ఈవెన్ మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో కూడా కామన్గా చిక్కుడుకాయని వాడండి అంటుంటాం గోరు చిక్కుడుకాయ చాలా అద్భుతమైన బెనిఫిట్స్ ఇందులో మనము చాలా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి లైక్ ఎలా అంటే విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది విటమిన్ బి ఎక్కువ ఉంటుంది విటమిన్ కే ఎక్కువ ఉంటుంది దాంతోపాటు మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది మెగ్నీషియం ఉంటుంది ఫాస్ఫరస్ ఉంటుంది జింక్ ఉంటుంది ఇన్ని విటమిన్స్ ఉంటాయి ఇందులో కాబట్టి విటమిన్స్ మినరల్స్ అధికంగా ఉండి మోర్ ఫైబర్ ఉన్న మనం మంచి మనం చాలా వరకు గోరుచుక్కడికాయ చిన్నపిల్లలు తినడానికి ఇష్టపడుతూ ఉండరు అది వండే విధానంలో ఇలా వండితే చాలా అద్భుతమైన బెనిఫిట్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మంచిది అండ్ కాన్స్టిపేషన్కి అద్భుతంగా పనిచేస్తుంది నరాల బలహీనతకైతే అల్టిమేట్గా పనిచేస్తుంది అది కూడా మనం ఏ రకంగా తీసుకోవాలి ఎంత మోతాదులో తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అండ్ స్కిన్కి చాలా మంచిది కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించడానికి చాలా మంచిది అండ్ రక్తపోటుకి చాలా మంచిది ఇప్పుడు మన బీపీ ఎక్కువ అనుకోండి బీపీని కంట్రోల్ చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది సో మనం ఎలా తీసుకో ఎలా తీసుకోవాలి మ్యాక్సిమం ఏం చేస్తానంటే నేను ఒకవేళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉందనుకోండి అంటే మలబద్ధక సమస్య ఉంది గోరు కాయల్ని రెండు మూడు తీసుకోండి నీళ్ళ వేసి ఉడకబెట్టండి లైట్గా దాంతోపాటు చిన్న ఉసిరికాయ కూడా వేయండి ఉడకబెట్టి ఆ జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ టు ఫార్టీ సెకండ్స్ ఉడకబెట్టి దాన్ని తీసేసుకొని ఆ చిక్కుడుకాయలు నాలుగైదు తీసుకున్నాం కదా అవి చిన్న ఉసిరికాయ ముక్క కొద్ది కొత్తిమీర కొద్ది పుదీనా ఒక గ్లాస్ వేసి మిక్సీ పట్టేసి మంచిగా ఒక గ్లాస్ని జ్యూస్ తాగండి మనం పచ్చిగా కూడా జ్యూస్ చేసుకొని తాగమంటుంటాం కానీ కొంతమందికి ఎసిడిటీ ప్రాబ్లం ఉంటే పచ్చి తింటే అది ఇరిటేషన్ ఉంటుంది కాబట్టి ఉడకబెట్టుకొని జ్యూస్ చేసుకొని తాగమంటుంటాం అద్భుతమైన రిజల్ట్ ఎవరికైతే మలబద్ధక సమస్య ఉందో ఎవరికైతే లైక్ ఆల్మోస్ట్ ఓవర్ హీట్ ఎక్కువ ఉండి లేదంటే కొంతమందికి బాగా ఉబ్బసంగా అనిపిస్తుంది అలాంటి వాళ్ళకి గోరు చక్కడకాయ రెండు మూడు లే రెండు మూడు తీసేసుకొని నీళ్ళలో వేసి చిన్న ఉసిరికాయ ముక్కేసి ఉడకబెట్టేసుకోండి జస్ట్ వన్ మినిట్ వరకు ఉడకబెట్టి దాన్ని తీసేసి ఆ గోరు చుక్కడికాయ ఉసిరికాయ కొద్ది కొత్తిమీర కొద్ది పుదీనా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసి గుజ్జు పిండేసి ఆ జ్యూస్ తాగండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చాలా వరకు ఏం చేస్తానంటే నేను వెజిటబుల్స్లో మ్యాక్సిమం అన్నీ వేస్టు సొరకాయ బీరకాయ బెండకాయని ఎక్కువగా వాడమంటుంటాను దాంతోపాటు ఒక వారంలో ఒకరోజు చిక్కుడుకాయని కూడా జస్ట్ ఉడకబెట్టేసుకోవచ్చు ఉడకబెట్టేసుకొని జస్ట్ లైట్గా ఉడకబెట్టేసి లేదంటే స్టీమ్ పెట్టేసుకోండి స్టీమ్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కొద్దిగా వెల్లుల్లి మనం కొద్దిగా మనం వేసుకుంటే మన ఆనియన్స్ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా టమాటా ముక్కలు వేసేసుకొని ఆ కొద్ది దోరగా వేపిన తర్వాత ఈ స్టీమ్ చేసిన మన మన చిక్కుడు గోరు కాయల్ని వేసేసి మనం దోరగా వేపేసాక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సో దాంట్లోకి ఏం చేయాలి కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ పూల్ మకాన పంకిన్ సీడ్స్ వాటర్మిలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ వాల్నట్స్ ఆరు ఈ ఆరు నట్స్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి నేను చెప్పాను గోరు చిక్కుడుకాయ నరాల బలహీనతకి బరువు తగ్గడానికి అండ్ స్పెషల్లీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పాను కదా సో దాంతోపాటు ఇంకొద్ది నరాలకి స్ట్రెంతనింగ్గా ఈ ఐదు రకాలు ఆరు రకాలు చెప్పాను కదా అని మనము మహావీరస్ సారీ మనం అనుకున్నట్టు ఈ ఆరు రకాల విత్తనాలు అద్భుతంగా పనిచేస్తాయి అవి పంకిన్ సీడ్స్ వాటర్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ కొద్దిగా మనము తెల్లనవ్వులు కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కొన్ని వాల్నట్స్ వీటన్నిటిని మిక్సీ పట్టేసి ఆ మిక్సీ పట్టేసి కొద్దిగా మంచిగా ఫ్రై చేసి దింపే ముందు కొద్దిగా ఒక స్పూన్ చల్లేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది అల్టిమేట్ టేస్ట్ ఉంటుందండి ఆ టేస్ట్తో పాటు న్యూట్రిషన్ బెనిఫిట్స్ చూసుకుని చూసారా మనకి ఎంత ఉన్నాయని చెప్పాం ఐరన్ ఉందని చెప్పాం జింక్ ఉందని చెప్పాం మెగ్నీషియం ఉందని చెప్పాం ఫాస్ఫరస్ ఉందని చెప్పాం అండ్ విటమిన్స్కి వచ్చాక మనకి చాలా వరకు ఆల్మోస్ట్ జనాల్లో బీకాంప్లెక్స్ విటమిన్స్ తగ్గిపోవడం వల్ల జుట్టు రాలడం లెథార్జిక్నెస్ బాడీ అనేది ఒక కైండ్ ఆఫ్ మనం ఏదైనా పని చేయ చేయడానికి కూడా బాడీ సహకరించదనమాట మనం ఒకప్పుడు చాలా యాక్టివ్గా అన్ని పనులు చేసేసేవాళ్ళం బీట్వెల్ బీ కాంప్లెక్స్ డిఫ్ డెఫిషియన్సీ వచ్చింది అనుకోండి చాలా లో అయిపోతుంది బాడీ మన మీద మనకి ఒక కైండ్ ఆఫ్ ఏం ఇలా ఉన్నాను నేను నాకు ఏదో ప్రాబ్లం వచ్చిందన్న ఫీలింగ్లో వెళ్ళిపోతుంటాం అది ప్రాబ్లం కాదు యాక్చువల్లీ బీ కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ వల్ల కొంతమందికి నోటి పూతలు వచ్చేస్తూ ఉంటాయి బీ కాంప్లెక్స్ డెఫిషియన్సీ వల్ల సో వాటిలో సో కొంత కొంత మొత్తాదులో మనం మ్యాక్సిమం చూసుకుంటే బీ విటమిన్ ఎక్కువ ఉంటుంది సో బీ విటమిన్ ఉంటుంది అండ్ కంటి సమస్యలు ఇప్పుడు కంటి సమస్యలు ఎవరికీ లేవు ఆల్మోస్ట్ మొబైల్ యూజింగ్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కళ్ళు బ్లర్గా కనపడము లేదంటే కండ్లలో మ్యాక్సిమం సైట్ వచ్చేసి పిల్లలు చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఏం చేసుకుంటాం ఐరన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోండి విటమిన్ ఏ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోమంటారు విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది ఐరన్లో ఎక్కు ఐరన్ ఎక్కువ ఉంటుంది గోరుచుక్కడకాయలు మనం ఏంటంటే దీని బెనిఫిట్స్ తెలియక ఏదో నెలలో ఒక్కసారి వాడుతుంటాం కానీ కంపల్సరీ వారానికి ఒక్కసారి చుక్కుడుకాయ తినండి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఎందుకంటే విటమిన్ ఏ ఎక్కువ ఉంది బి విటమిన్ ఎక్కువ ఉంది సో కే విటమిన్ ఎక్కువ ఉంటుంది మనకి సో కే విటమిన్ జాయింట్స్ పెయిన్స్కి ఇవటన్నిటికీ చాలా యూజ్ అవుతుంది సో చూసారా ఎన్ని ఖనిజనాలు ఉన్నాయి దీనివల్ల సో దీంట్లో ఉండడం వల్ల మనకి మ్యాక్సిమం రక్తపోటు రాకుండా అండ్ గుండె హెల్తీగా ఉండడానికి కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా స్కిన్కి కూడా చాలా మంచిది బురువు తగ్గడానికి మంచిది కాన్స్టిపేషన్ కూడా చాలా మంచిది సో వీటిని మనం ఈ రకంగా తీసుకోవచ్చు చూసారా మనం ఏం చెప్పాము కొద్దిగా గోరుచుకుడుకాయని చిన్న ఉసిరికాయ మొక్కని ఉడకబెట్టి లా ఈట్గా ఉడకబెట్టండి ఒకవేళ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం లేదనుకోండి డైరెక్ట్ జ్యూస్ చేసుకుంటే కొద్దిగా నురువులాగా వస్తుంది జ్యూస్ అది తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మోషన్ సాఫ్ అయిపోతుంది ఎవరికైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుందో ఖచ్చితంగా చిక్కుడుకాయ చిన్న ఉసిరికాయ ముక్క గ్లాస్ నీళ్ళేసి మిక్సీ పట్టేసి దాన్ని పిప్పి తీసేసి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి తాగిన వెంటే మోషన్ సాఫ్ అవుతుంది హార్ట్ ప్రాబ్లం వాళ్ళకి మంచిది చాలా కౌంట్లెస్ ప్రాబ్లమ్స్ చాలా మంచిదండి దీని బెనిఫిట్స్ తెలియక మనం ఏంటంటే అన్ని వెజిటేబుల్స్ తీసుకుంటున్నప్పుడు చుక్కడిగా కనపడితే ఏదో పక్కకు తోసేస్తాం అనమాట ఈవెన్ తినడానికి కూడా పిల్లలు చాలా ఇష్టపడరు దాని బెనిఫిట్స్ తెలుసుకొని తినడం వల్ల మనకి చాలా రకాల సమస్యలు పోతాయి కాబట్టి సో ఇందులో చాలా వరకు మనకి యూస్ఫుల్ ఉన్న వెజిటబుల్స్ గురించి మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుంటున్నాం కాబట్టి గోరుచుక్కడికాయ చాలా అద్భుతమైన వెజిటబుల్ దాన్ని మనం రెగ్యులర్గా తీసుకుంటూ వీక్లీ వన్స్ మరి కూడా ఎక్కువగా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చాలా చాలామంది సాంబార్లో వేస్తారు కొంతమంది జస్ట్ మనం చెప్పినట్టు స్టీమ్ చేసేసుకొని దాన్ని లైట్గా ఈ సీడ్స్ అన్నీ కలిపేసుకొని ఫ్రై చేసుకొని లంచ్లో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది సో ఒక్కోసారి మనం ఒకవేళ జ్యూస్ తాగడానికి ఇష్టపడట్లేదు లేదంటే ఇలా మన కర్రీస్లో తినడానికి ఇష్టపట్లేదండి జస్ట్ గోరువెచ్చ మన చిక్కుడుగా రెండు మూడు తీసుకొని లైట్గా కచ్చాపచ్చగా చేసేసి నైట్ నీళ్ళలో నానబెట్టేసి మార్నింగ్ లేచి లైట్గా మరిచుకొని తాగండి దానివల్ల కూడా మంచిది కాన్స్టిపేషన్కి సో ఇన్ని రకాల సమస్యలు పోతాయి సో ఖచ్చితంగా గోరుచిక్కడికాయ అనేది వన్ ఆఫ్ ద బెస్ట్ వెజిటబుల్ దాన్ని మనం తీసుకుంటూ ఉంటే అది కూడా మనకి చాలా వరకు ఎన్నో రకాల హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కాపాడుతుంది సో ఖచ్చితంగా చేయండి హెల్దీ క్యారెట్ అండి క్యారెట్ ఒక అద్భుతమైన వెజిటబుల్ మీ అందరికి తెలిసింది క్యారెట్ మనం ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది అండ్ క్యారెట్ తీసుకోవడం వల్ల స్కిన్ హెల్దీగా ఉంటుంది స్పెషల్లీ ఐస్ హెల్దీగా ఉంటాయి హార్ట్కి చాలా మంచిది డైజెషన్కి చాలా మంచిది వెయిట్ తగ్గడానికి చాలా మంచిది హెయిర్ కోసం చాలా మంచిది నరాల తిమ్మిర్లు బలహీనతులకు చాలా మంచిది అసలు ఏమి ఇంత న్యూట్రిషన్ ఎంత న్యూట్రిషన్ ఉంటుంది ఇందులో అసలు ఏమేమి విటమిన్స్ ఉంటాయి ఎందుకు అంత బెనిఫిట్ అసలు ఏ టైంలో తీసుకోవాలి ఏ పద్ధతిలో తీసుకోవడం వల్ల మనకి క్యారెట్స్ వల్ల ఇంత బెనిఫిట్స్ ఉంటాయని దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం క్యారెట్ ఒక అద్భుతమైన వెజిటబుల్ మనం ఆల్రెడీ చెప్పేసాం ఎందుకంటే దీంట్లో రిచ్ కెరోటిన్ ఉంటుంది విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది మోర్ ఫైబర్ ఉంటుంది పొటాషియం ఎక్కువ ఉంటుంది అండ్ స్పెషల్లీ పొటాషియం ఎక్కువ ఉంటే మీకు తెలుసుగా బెనిఫిట్స్ ఎంత బాగుంటాయి జాయింట్స్కి అండ్ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది ఇందులో ఇన్ని ఉండడం వల్ల దీంట్లో మోర్ ఫైబర్ ఉండడం వల్ల బరువు తగ్గడానికి చాలా యూజ్ విటమిన్ ఏ బీటా కెరోటిన్ ఇవి ఉండడం వల్ల మనకి ఐ సైట్కి ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే చాలామంది మనకు అందరికీ తెలుసు చిన్నప్పటి నుంచి మన చిన్నపిల్లలు చిన్నపిల్లగా ఉన్నప్పుడు పిల్లలు మన పేరెంట్స్ చెప్పేవాళ్ళు క్యారెట్ తిన్ను కంటి సమస్య పోతారు క్యారెట్ తిన్ను అప్పుడు మనకు అంత పెద్ద కంటి సమస్యలు ఉండేవి కాదు చిన్నప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి డెఫినెట్గా మనకి మొబైల్ యూజింగ్ అధికంగా అయిపోవడం వల్ల ఆల్మోస్ట్ చిన్న పిల్లలకి అన్నం పెడుతున్నా సరే మనము ఇలాగ మొబైల్ యూస్ పెట్టకపోతే వాళ్ళు తినరు అది అట్లీస్ట్ కొద్ది రెండు మొదలైన తింటారు కదా మనం మొబైల్ పెట్టేస్తుంటాం ఆ మొబైల్ పెట్టడం వల్ల తినింది బాడీకి అంటట్లేదు అనే విషయం పక్కన పెట్టండి అది ఎలాగో అంటట్లేదు అయినా మనం ఏదో తినాలి పుష్ చేయాలి వాళ్ళు తినడానికి అని చెప్పి అలవాట్లు చేశాం సో దానివల్ల కంటి సమస్యలు ఎక్కువైపోతున్నాయి సో కంటి సమస్యలు అధికంగా అవుతున్నాయి కాబట్టి నేను చాలా వీడియోస్లో క్యారెట్స్ తినండి క్యారెట్స్ తినండి తింటాను అసలు క్యారెట్స్ తినడం వల్ల రిచ్ బీటా కెరోటిన్ ఉంది విటమిన్ ఏ ఎక్కువ ఉంది విటమిన్ సి ఎక్కువ ఉంది పొటాషియం ఎక్కువ ఉంది ఇన్ని ఉన్నాయి కాబట్టి ఐస్కి అంత బెనిఫిట్ ఉన్నాయి అనమాట సో చాలా వరకు మనం చూసాము కంటి సమస్యలు చాలా వరకు కంట్రోల్ అవుతాయి క్యారెట్స్ తినడం వల్ల అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎవరికైనా సరే మోషన్ సమస్య ఉందంటే క్యారెట్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది స్కిన్ చాలా ఇప్పుడు మనం చాలా వీడియోస్లో చెప్పింటాం స్కిన్ చాలా ట్యానీగా ఉన్నా డస్టీగా ఉన్నా లేదంటే కొంతమందికి స్ట్రెచ్ మార్క్సెస్ ఎక్కువగా ఉన్నా క్యారెట్ని మిక్సీ పట్టేసేయండి మంచిగా స్మూత్ పేస్ట్ చేసి కొద్దిగా అలోవేరా జల్లు కొద్దిగా హనీ కలిపేసుకొని కొద్దిగా మంచిగా పేస్ట్ లాగా చేసుకొని బాడీ అంతా పెట్టి స్నానం చేయండి స్కిన్ చాలా గ్లో వస్తుంది అని చెప్పాం ఎందుకంటే దాంట్లో ఉన్న కంటెంట్స్ ఇప్పుడు చెప్పినట్టు మోర్ న్యూట్రిషన్ కాబట్టి ఇంటేక్ తీసుకోవడం వల్ల కంటి సమస్యలు పోతాయి హెయిర్ సమస్యలు పోతాయి బరువు తగ్గుతాం స్కిన్ చాలా గ్లో వస్తుంది హార్ట్కి చాలా మంచిది గట్కి చాలా మంచిది దాన్ని మనం స్కిన్కి ఎక్స్టర్నల్ అప్లై చేసుకోవడం వల్ల చాలా నెప ఎక్కడ ఉన్నా సరే బీచెస్కి వెళ్ళాము లేదంటే ఏదైనా వేరే సమ్ విలేజెస్కి వెళ్ళాము ఎక్కడైనా వెళ్ళాం అనుకోండి మ్యాక్సిమం తొందరగా ట్యాన్ అవుతాం మనం అనుకుంటాం యాక్చువల్లీ ఆ ట్యానింగ్ ఏం కాదు అది మ్యాక్సిమం మనం ఎండ తిరుగుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ అలుపు వస్తుంది కాబట్టి అలుస్తాం కాబట్టి మనం ఆ ట్యాన్ పెట్టినట్టు వస్తుంది అలాంటప్పుడు మనము మంచి క్యారెట్ని మిక్సీ పెట్టేసి బాడీ అంతా పెట్టేస్తానండి చాలా స్కిన్ గ్లో వస్తుంది మనకి కాబట్టి అండ్ కంటి సమస్యలు కూడా చాలా మంచిది అండ్ డైజెషన్కి చాలా చాలా మంచిది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది గ్యాస్ట్రైటీస్ ఉంది చాలామంది క్యారెట్లు పచ్చి క్యారెట్లు తినేస్తూ ఉంటారు వాళ్ళకి ఏంటంటే ఆ స్ట్రక్ అయిపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా అనిపిస్తూ ఉంటుంది యాక్చువల్లీ చెప్పాలంటే క్యారెట్ ఇలా తీసుకుంటే మనకి గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ రావు క్యారెట్ని స్మూత్ పేస్ట్ చేసేసుకోండి లేదంటే క్యారెట్ని ఉడగబెట్టేసేయండి వేసి ఉడగబెట్టేసేయండి బాగా స్మాష్ చేసేసేయండి స్మాష్ చేసిన దాన్ని పో మనం సూప్ లాగా చేసుకుందామండి క్యారెట్ సూప్ అసలు క్యారెట్లో మనం ఎన్ని రకాలు యూజ్ చేయండి మనం లంచ్ చేయడానికి ముందు హెవీగా లంచ్ చేస్తాం కాబట్టి మేబీ అది తిన అది డైజెషన్ అవ్వాలనుకోండి చాలా టైం పడుతుంది ఈజీగా డైజెషన్ అవ్వడానికి మనకి ఏం చేస్తాం కీరా ముక్కలు క్యారెట్ బీట్రూట్ని సలాడ్ లాగా చేసుకొని తీసుకుంటాం ఆ క్యారెట్ సలాడ్ లాగా తీసుకోవడం వల్ల ఒక లేయర్ ఆఫ్ ద స్టమక్ అంతా కూల్గా నార్మల్గా ఉంటుంది అప్పుడు మనం లంచ్ చేయడం వల్ల ఈజీ డైజెషన్ అవుతుంది అది క్యారెట్ బెనిఫిట్ ఎందుకంటే దాంట్లో న్యూట్రిషన్ చూసాం కదా ఎంత ఉందో సో అలా క్యారెట్ని సలాడ్ లాగా తీసుకోవచ్చు చాలామంది పిల్లలకి క్యారెట్ని క్యారెట్ మనం క్యారెట్ హల్వా చేస్తాం కదా అది కూడా చాలా మంచిది అట్లీస్ట్ ఈ రకంగా పిల్లలు తింటారు కదా అని క్యారెట్ హల్వా చేస్తుంటాం మనం క్యారెట్ని బాగా తురిమేసి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి కొద్దిగా బెల్లం పౌడర్ వేసి కొన్ని పంకిన్ సీడ్స్ వేయండి చాలా బాగుంటుంది టేస్ట్ పంకిన్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ని మిక్సీ పట్టేసి అది కూడా వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసి కొద్దిగా స్టీమ్ పెట్టేసేయండి స్టీమ్ పెట్టిన తర్వాత మంచిగా హల్వా తింటే అసలు ఏమీ లేదు కొద్దిగా వేసుకుంటే కొద్దిగా బటర్ వేసి జీడిపప్పులో అవన్నీ వేసేసుకొని కొద్దిగా ఆ క్యారెట్ హల్వాలు తీసుకోండి చెప్తుంటే చూస్తారా నూరు ఓరి నూరు ఓరినట్టుంది అంత బాగుంటుంది క్యారెట్ హల్వా క్యారెట్ హల్వాని మనం ఏం చేస్తాము అంత పాలేసి అవిసే ఇవే అవన్నీ అవసరం వెజిటబుల్ ఏదైతే క్యారెట్ని బాగా చాప్ చేసేసి బెల్లం కొద్దిగా వేసేసి ఇలాచి కొద్దిగా వేసేసి కొద్దిగా మంచిగా స్టీమ్ పెట్టేస్తాం అనుకోండి బాగా కొద్దిగా దాంట్లో ఉన్న వాటర్ వల్ల స్మూత్ అయిపోతుంది దాంట్లో కొద్దిగా పంకిన్ వాటర్ మిలన్ ఫ్లాక్ సీడ్స్ పూల మకాన ఏదో ఒక నట్స్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొద్దిగా బటర్ వేసి లైట్గా దాంట్లో నట్స్ అన్నీ వేసేసుకొని ఆ నట్స్ ఇందులో కలిపేసుకుంటే ఇంకా టేస్ట్ అల్టిమేట్ ఉంటుంది పిల్లలకి అట్లీస్ట్ ఏదో రకంగానే ఇవ్వాలి ఈ రక మనం క్యారెట్ని సలాడ్ లాగా తింటే ఇంకా అద్భుతం దాన్ని వెళ్ళిపోయి అట్లా అసలు దేంట్లో కూరల్లో మా పిల్లలు క్యారెట్ చూసిన వెంటనే ఇష్టపడట్లేదంటే ఈ రకంగా వండండి ఇంకా క్యారెట్ని మనం రకరకాల ఇప్పుడు క్యారెట్ రైస్ వండమంటుంటాను చాలామందికి క్యారెట్ని మిక్సీ పట్టేసి ఆ మిక్సీ పట్టేసిన తర్వాత ఆ పిప్పంతా జ్యూస్ లాగా ఉంటుంది కదా దాంట్లో ఈ రైస్ వేసేసి మూత పెట్టేస్తే స్టీమ్ అయిపోయి రైస్ ఎంత క్యారెట్ రైస్ క్యారెట్ రైస్ అంటే అంత కట్ చేసి ఉంటారు అట్లా నాలుగైదు క్యారెట్లు మిక్సీ పట్టేసి వేసి ఆ నీళ్ళలో రైస్ వేసేసి కొద్దిగా లైట్గా కొద్దిగా వేసుకునే వాళ్ళు సాల్ట్ వేసుకుంటా లేకపోతే లేదు మూత పెట్టేస్తే రైస్ అలా ఉడికిపోతా అలా క్యారెట్ రైస్ లేదంటే క్యారెట్తో చేసిన ఇడ్లీస్ క్యారెట్ని బాగా మిక్సీ పట్టేసి ఆ చాప్ చేసిన దాన్ని ఇడ్లీ బ్యాటర్స్లో కలిపేసి ఇడ్లీ చేసేసేయండి దోశ బ్యాటర్స్లో దోశ కలిపి చేసేసుకోండి క్యారెట్ చట్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఇంకా చెప్పండి మేడం ఎన్ని చెప్తారంటే డెఫినెట్గా మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు క్యారెట్స్ రెసిపీస్ అనుకోండి రకరకాల రకరకాలు వస్తాయి కానీ అది వండే విధానంలో మనం ఏం వాడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ క్యారెట్ని రకరకాలుగా ఉడకబెట్టి దాన్ని లేదంటే కొద్దిగా ఆయిల్ వేసి ఫుల్గా ఫ్రై చేసేస్తూ ఉంటారు అలా కాదు స్టీమ్ చేసుకోండి క్యారెట్ ఎప్పుడైనా సరే పచ్చిక తింటే చాలా మంచిది ఒకవేళ కొన్ని కేసెస్లో పచ్చిక తినద్దు అంటుంటాం అలాంటప్పుడు స్టీమ్ చేసుకొని దీన్ని ఏ రకంగా తీసుకుంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి క్యారెట్ ఇడ్లీ క్యారెట్ దోశ క్యారెట్తో హల్వా చేసుకోవచ్చు క్యారెట్ సాంబార్లో వేస్తూ ఉంటాం క్యారెట్ రసం చేయొచ్చు క్యారెట్ రసం కూడా అద్భుతంగా ఉంటుంది సో ఇన్ని ఉన్నాయి లేదంటే చాలామంది పిల్లలు స్నాక్స్ అవిధంటారు కదా క్యారెట్ పల్ పలుపులో కొద్దిగా మనం రాగి పిండి వేసేసి కొద్దిగా జొన్నపిండి కలిపేసుకొని కుకీస్ చేయొచ్చు చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కుకీస్ రాగి పిండి జొన్నపిండి క్యారెట్ పల్ప్ వేసేసుకొని కొద్దిగా వేస్తే బ్రౌన్ షుగర్ వేసేసి ఇలాచి పౌడర్ వేసేసుకొని సో కలిపేసుకొని మంచిగా కుకీస్ చేయొచ్చు చాలా అద్భుతంగా ఉంటాయి ఇవి కూడా ఎన్ని రకాలుగా వండుకోవచ్చు క్యారెట్స్ని సో దాంతోపాటు క్యారెట్స్ తినడం వల్ల చెప్పాన కంటి సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది హార్ట్ హెల్దీగా ఉంటుంది బురువు తగ్గుతాము ఒకవేళ అధికంగా ఉంటే జుట్టు హెల్దీగా ఉంటుంది ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి సో క్యారెట్ని అద్భుతంగా తినండి ప్రతిరోజు తినండి క్యారెట్ హెల్దీగా ఉంటాం సో హెల్దీగా ఉంటాం యాక్టివ్గా ఉంటాం సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉంది హ్యాపీగా నమస్కారం బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది And don't forget to subscribe to I And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అంటే నా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ జరిగిపోతలేదు మీరైతే గంట గుర్తు కొట్టరు ఫర్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిప్ ఐ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రబ్ ఐ